హలో అండి, నేను ఇప్పుడు మీకు బెనారస్ అండ్ పైతానీ మిక్స్ శారీ అయితే సారీ శారీ కాదు, లెహెంగా, శారీ విత్ లెహెంగా అనమాట. శారీతో లెహెంగా లాగా చేసేసాను అనమాట. ఇది యాక్చువల్గా నేను సడన్గా అవసరం ఉండి ఒకసారి అనుకోకుండా ఒడిబియ్యం పెట్టుకోవాల్సి వచ్చిందనమాట. అప్పుడు నాకు ఇంకెన్ని షాప్స్ ఎతికినా దొరకలేదు. ఇది కాంప్రమైజ్ అయ్యి తీసుకున్నాను అనమాట. అంటే మనము కొన్ని శారీస్ దగ్గర నుంచి చూడడానికి బాగుంటాయి, ఫొటోస్కి వీడియోస్కి బాగుండవు అనమాట. ఆ టైప్ శారీ అనమాట ఇది. ఒక 3 టైమ్స్ ఏమో కట్టుకున్నాను, అంత నచ్చలేదు నాకు. అందుకని లెహెంగాకి అయితే బాగుంటుంది అనిపించింది అనమాట. అందుకని ఇంకా సరే మా అమ్మాయికి లెహెంగా అయితే కుట్టేద్దామనేసి లెహెంగా అయితే స్టిచ్ చేసేసాను. ఇగోండి, ఇది orange and pink double shade అయితే ఉంటుందన్నమాట. మీకు దగ్గర నుంచి చూపిస్తాను, చాలా బాగుంటుంది లుక్ అయితే, కానీ శారీకి అంత బాగా అనిపించట్లేదు అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇదిగోండి, ఇది కింద వచ్చిన బార్డరు, ఈ నేను కింద వేసిండేదేమో పైన సైడ్ ఇక్కడ వచ్చిన బార్డర్ అనమాట ఇది. ఇంకా పైన బార్డర్ తీసేసి కిందనే జాయిన్ చేశాను, పెద్దగా రావాలనేసి ఇలా పెద్ద బార్డర్ అయితే వేసేసాను అనమాట. వేసేసి ఇదిగోండి నార్మల్ ఇట్లా ఫ్రిల్స్ బాగా శారీ మొత్తం పెట్టేశానండి. శారీ మొత్తం పెట్టేసి అయితే స్టిచ్ చేసేసాను. ఫ్రిల్స్ అయితే బాగా పెద్దగా అయితే పెట్టి కుట్టాను అనమాట. ఇక లెహెంగా అయితే ఇలా ఉంది కదా, బ్లౌజ్ వచ్చేసి.